మైపాడు సముద్ర తీరంలో పడవ బోల్తా, నీట మునిగి మృతి చెందిన మత్స్యకారుడు. రెక్కాడితే కాని డొక్కాడని సముద్రాన్ని నమ్ముకున్న గంగపుత్రుడు సముద్రంలో వేటకు వెళ్లి తిరిగి ఒడ్డుకు వస్తున్న క్రమంలో పడవ బోల్తా పడి నీట మునిగి మృతి చెందిన సంఘటన ఇందుకూరుపేట మండలం మైపాడులో మంగళవారం చోటు చేసుకుంది. మైపాడు పడమటి పాలెంకు చెందిన ఊటుకూరు ఆదిశేషయ్య మరో నలుగురితో కలిసి సముద్రంలో వేటకు వెళ్లాడు. వేట నుండి తిరిగి వస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు పడవ బోల్తా పట్టంతో ఆదిశేషయ్య నీటిలో పడిపోయాడు. గమనించిన తోటివారు నీట మునిగిన అతన్ని కాపాడి ఇందుకూరుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకువెళ్లారు. పరిశీలించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. దీంతో మత్స్యకార గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వేటే ఆధారికంగా జీవించే తమను ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరారు.
నా పేరు ప్రసాద్, ఉట్కూరు ప్రసాద్. మేము నలుగురు ఏటకెళ్ళాము. ఏటకెళ్ళి వస్తాంగానే ఈడ పడవ తిరగబడిపోయింది. తిరగబడింది ఏదబ్బా అని చూసినప్పుడు మా వాడు నీళ్ళ పడిపోయినాడు. తీసుకొని హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ తీసుకుపోయినా, గవర్నమెంట్ హాస్పిటల్. వాళ్ళు కూడా ప్రాణం పోయిందన్నప్పుడు మళ్ళీ తీసుకొచ్చేసాం.
ఏమైనా
ఏమీ లేని వాళ్ళమి, బీతకాలు బీదోళ్ళమి. కానీ అదే ప్రశాంత్ అమ్మ, అదే ప్రశాంత్ రెడ్డి అమ్మ గారు అను అందరికీ సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
సముద్రంలో పోతేనే ప్రశాంత సముద్రంలో పోతేనే భోజనం మాకు. నలుగురు బోట్లోకి వెళ్ళి బోట్లో నలుగురు వెళ్ళాము. వస్తున్నాక బోటు తిరగబడిపోయింది. దాంట్లో ఆదిశేష ఆయన బ్రతుకుతున్నాడని హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అతను హాస్పిటల్కి పోతే చనిపోయి ఉన్నాడు. ఇందుకూరుపేట తీసుకెళ్ళాము గవర్నమెంట్ హాస్పిటల్కి. అతను చనిపోయి ఉన్నాడు అని చెప్పారు. రిటర్న్ ఇంటికి తీసుకొచ్చేసాము. ఆ కుటుంబం అయితే మరీ పేద కుటుంబం. తినడం అతను పోతేనే భోజనం ఆ ఇంటికి, తినడానికి కూడా లేదు అసలు. మాకు ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం చేయాలా? మన ప్రశాంత్ అమ్మగారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు. మా ఆ కుటుంబానికి ఆదుకొని ఏదో చేయాలని కోరుతున్నాం మేమందరం, గ్రామ ప్రజలందరం. మాది మైపాడు టీబీ అండి. ఒక ఒక అమ్మాయి ఉందండి, ఒక బాబు ఉన్నాడండి. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది, ఈ మధ్యలోనే మ్యారేజ్ అయింది. ఆ అమ్మాయి బాధ్యత కూడా ఏం తీరలేదు అతనికి. అతనేమో బాధ్యత చనిపోయాడు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నామండి.